ఏంటే తల్లి, ఏం చేస్తున్నావో చెప్పకుండా నీ పనానికి నువ్వు దంచుకుంటా ఉంటే మేమేం చూడాలి, మేము ఎందుకు వినాలి అని మీరు అనుకుంటున్నారు కదా. కాదు, మన వీడియోనైతే వీడియోలోకి అయితే వచ్చేద్దాం. నేనేంటంటే పండుమిరకాయల పచ్చడి అయితే మా అక్క అయితే పెట్టింది. అదైతే కొంచెం అయితే తెచ్చుకునేసి అయితే బాగా రోట్లు వేసుకొని నూరుకునేసి తాలింపు పెట్టుకొనేసి తాలింపు పెట్టుకొని అయితే ఇప్పుడైతే వర్షం అప్పుడైతే వర్షం పడుతూ ఉన్నింది ఊర్లో, తినాలనేసి అయితే నేనైతే ఫిక్స్ అయ్యాను. అందుకని ఎవరిని పట్టించుకోకుండా నేను ఒక్కదాన్ని వచ్చేసి రోల్ రోట్లో పచ్చడి వేసుకొని నూరుకుంటూ ఉన్నాను. కొంచెం ఆయిలు, దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనగపప్పు, కరివేపాకు వేసి తెల్లగడ్డలు వేసి అవి ఎర్రగా బ్రౌన్ కలర్లో వచ్చేసాక అది పచ్చట్లో పోసేసుకొని అంత నెయ్యి వేసుకొని అంత వేడివేడి అన్నంలో అంత పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే అది వర్షం పడేటప్పుడు స్వర్గం అయితే కనిపించిద్ది. అది పప్పుచారులో కానీ పెరుగన్నంలో కానీ దేంట్లోనైనా సరే వేసుకొని తినచ్చు. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇదైతే వేడి చేయదు ఈ పచ్చడి అయితే. ఇది అదే ప పండు మిరకాయ అంటారు కదా, ఇదైతే ఇదైతే జలుబు చేసిద్దే తప్ప జలుబు కూడా చేయదు. ఇదే.